పదే పదే రోజు ప్రభుత్వం పైన తప్పుడు ఆరోపణలు చేస్తూ ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుంటే ఇక కుదరదు. ఖచ్చితంగా నీ ఊళ్ళోకి వచ్చేస్తే కనీసం అక్కడన్నా మనం మాట్లాడుకుందాం గాంధీ దగ్గర. ఎందుకంటే మా పార్టీ గాంధేయ మార్గంలో మనం నడిచే పార్టీ. మేము వేల్పూరు వెళ్ళి వైలెన్స్ చేయాలనుకోలే, వాస్తవాలు చెప్తామని స్టేట్మెంట్ ఇచ్చినాం. కానీ మా పోలీసులు ఏమో వైలెన్స్ చేస్తామనుకొని భయపడి ఇక్కడ మమ్మల్ని బయటకు వెళ్లకుండా నిర్బంధం చేస్తున్నటువంటి పరిస్థితి. ఖచ్చితంగా ఇప్పుడు మళ్ళీ పత్రికా ముఖంగా చెప్తున్నా, మీ ప్రభుత్వము అధికారంలో ఉన్నప్పుడు 2 సార్లు మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఉన్న అంశాలపైన డబుల్ బెడ్రూమ్ ఇళ్ల విషయంలో అయితేనేది, దళితులకు 3 ఎకరాల విషయంలో అయితేంది, దళిత బంద్ అయితేనేంది, బీసీ బంద్ అయితేనేంది, మైనార్టీ బంద్ అయితేనేంది, నిరుద్యోగులందరికీ కూడా నిరుద్యోగ భృతి లాంటి కార్యక్రమాలు మీరు చెప్పి 2 సార్లు ఓట్లు వేయించుకొని అధికారాన్ని అనుభవించిన మీరు మేము ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలను 6 గ్యారంటీలతో పాటు ఇంకొన్ని కార్యక్రమం అమలు చేస్తుంటే మీరు భరించలేక ఆడ కేటీఆర్, హరీష్ రావు, ఇక్కడ ప్రశాంత్ రెడ్డి ముగ్గురు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పైన, రేవంత్ రెడ్డి పైన లుచ్చ మాటలు మాట్లాడుతుండు కేటీఆర్ అయితే. అది ఆదర్శంగా తీసుకొని ఈయన తప్పుడు ఆరోపణలు చేస్తున్నాడు ప్రశాంత్ రెడ్డి. అందుకే మేము ఇవాళ ఏం చెప్పినామంటే, రండి మీరు చర్చకు, మీరు ఇస్తున్న డబుల్ బెడ్రూమ్లు ఎన్ని ఇచ్చిర్రు 10 సంవత్సరాలలో, మేము ఇస్తామన్న ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాము ఈ ఒక సంవత్సరంలో. మీరు ఏకబిగిన 10 సంవత్సరాల కాలం పాటు పెంచిన కరెంటు బిల్లు ఎంత, మేము పేద ప్రజలకు ఇస్తున్న 200 యూనిట్ల కరెంటు బిల్లు ద్వారా వాళ్ళకు జరుగుతున్న ఆదాయం ఎంత, అంతేవిధంగా మీరు 10 సంవత్సరాలు ప్రతిసారి 2-3 నెలలకు ఒక్కసారి పెంచిన బస్ కిరాయిలు ఎన్ని, ఈరోజు ఈ రాష్ట్రంలో మహిళలకు కాంగ్రెస్ పార్టీ ఇస్తున్నటువంటి ఉచిత బస్సు ప్రయాణం ఏంది, అదేవిధంగా రైతులకు మీరు ఇచ్చిన రైతు భరోసా ఎంత, మేము ఇస్తున్న రైతు భరోసా ఎంత, మీరు 10,000 ఇస్తే మేము 12,000 ఇస్తున్నాం. అంతేకాదు ఈ దేశంలోనే ఏ రాష్ట్రంలో చేయనటువంటి రైతుల కోసం చేస్తున్నటువంటి బృహత్తర కార్యక్రమం ఏదైనా ఉన్నదంటే రైతు పండించిన సన్నాలకు బోనస్ ఇస్తున్నాం మేము. అది నీకు కనబడడం లేదు. అన్నిటికంటే రైతు ఈరోజు ఈ దేశంలోనే అత్యంత దిగుబడి వచ్చినటువంటి ప్యాడీని సక్సెస్ఫుల్గా కొనుగోలు చేసి సన్నాలకు ఒక లాస్ట్ ఖరీఫ్లో మనము బోనస్ ఇచ్చినాం. ఇప్పుడు రబీలో రేపో ఎల్లు నుంచి రబీలో కూడా బోనస్ ఇవ్వడం ప్రారంభిస్తుంది. ఎప్పుడన్నా చెప్పుర్రి, 6 నెలలు టైం తీసుకొని మీరు రైతు బంధు ఇచ్చినటువంటి పరిస్థితి. కానీ 9 రోజుల్లోనే 9,000 కోట్ల రూపాయలను 9 రోజుల్లో చెల్లించినటువంటి చరిత్ర రేవంత్ రెడ్డిది, కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఇక ఇవన్నేమో మీరు అంటున్న మీ లుచ్చగాళ్ళు, మీ చెంచాలు మాట్లాడుతున్న విషయాలు ఏంటంటే, ఆడ కేసీఆర్ లుచ్చతనం చేస్తుండు, దాన్ని చూసి మీరు ఇక్కడ లుచ్చతనం చేస్తున్నారు. నేను అనేది ఒక్కటే, మీరు నిజంగా చర్చించేది ఉంటే దేనికైనా రెడీ అని రండి, కానీ తప్పుడు ఆరోపణలు చేస్తే మిమ్మల్ని గ్రామాల్లో తిరగనీయకపోవడంతో పాటు ఎక్కడికక్కడ అడ్డుకొని మీ తాట వలుస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. మరొక విషయం, ఇయ్యాలటి సందర్భానికి ప్రధాన కారణం, ఈ రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు గల్ఫ్ కార్మికులకు, గల్ఫ్ బాధితులకు ఏం చేయడం లేదు అని ప్రశాంత్ రెడ్డి అబద్ధపు ఆరోపణ కాంగ్రెస్ ప్రభుత్వం పైన, రేవంత్ రెడ్డి గారి పైన చేసింది. దానికి స్పందించి నేను చెప్పిన విషయం ఏంటి, ఈ దేశంలో కేరళ మినహా రెండవ రాష్ట్రం ఎన్ఆర్ఐ సెల్ ఏర్పాటు చేసి మా ప్రభుత్వం వచ్చిన 3 నెలల కాలంలోనే హైదరాబాద్లో తాజ్ దక్కన్లో వివిధ దేశాల్లో ఉన్నటువంటి గల్ఫ్ బాధితుల కోసము, గల్ఫ్ కార్మికుల కోసము ప్రయాసపడుతున్నటువంటి సంఘాలన్నిటి కూడా పిలిపించి వాళ్ళ ద్వారా ఫీడ్బ్యాక్ తీసుకొని విధి విధానాలు కలిగేసి ఒక వ్యవస్థను ఏర్పాటు చేస్తే ఈ జిల్లాలో 56 మందికి చనిపోయినటువంటి గల్ఫ్ బాధితుల కుటుంబాలకు 5 లక్షల రూపాయలు చెల్లించినటువంటి చరిత్ర ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిది, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం అనే విషయాన్ని ప్రశాంతి రెడ్డికి తెలియకపోవడంతో, అంతేకాదు సొంత ఆయన నియోజకవర్గంలో 18 మంది గల్ఫ్ బాధితులకు 5 లక్షల రూపాయల చొప్పున మేము చెల్లించినాం. కానీ ఇవి ఏవి కనబడతలేవు, పదే పదే అదే తప్పుడు మాటలు మాట్లాడుతుంది. కాబట్టి నీ ఊరికొచ్చి నీ కళ్ళ మీద నీ నీళ్ళు అల్లి నీ కళ్ళు తెరిపిస్తామనంటే ఇవాళ నువ్వు హైదరాబాద్లో వన్నావు, ఇక్కడ పోలీసులు ఇక్కడ ఆపిరు. ఆయనను మీ ద్వారా ప్రజలకు చెప్పాలనే ఉద్దేశంతో ఈ సందర్భంగా ఈ విషయాలు చెప్తున్నాం. ఇకనైనా నీకు సిగ్గు, శరము, మానం, అభిమానం ఏదున్నా నువ్వు మాట్లాడిన మాటలకు నిజమైతే రా, చర్చకు పోదాం. తప్పైతే నేను ముక్కు ముంకి రాస్తా, లేకుంటే నువ్వు ముక్కు నేలకు రాయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రతిసారి నేను 10 సంవత్సరాలు మంత్రిని చేసి